బాగుండాలా, అందులో మనం కూడా ఉండాలా. శ్రీరామనవమి పండుగ దినమున రాముల వారి పటమును బాబా గుడిలో బాబా వారిని అందరినీ అలంకరించుకున్నాము. బాబావారు చూడండి ఎంత అందంగా ఉన్నారు పూలల్లో. బాబావారిని చూస్తుంటే రెండు కళ్ళు కూడా చాలటం లేదు కదండి. చూడండి బాగా బాబావారిని రాముల వారి పటం ముందర గుమ్మడికాయని సమర్పించాం కదా, ఆ గుమ్మడికాయని బాబావారి ముందు ఒకే దెబ్బతో అలా పగలగొట్టాలని చెప్పారు. అందువల్ల అలాగే పగలగొట్టి రాముల వారికి బాబావారికి ఆ రోజు మధ్యాహ్నం గుమ్మడికాయ పాయసం చేయాలనుకున్నాం ఫ్రెండ్స్. అందువలన బాబావారు మధ్యాహ్న హారతి సమయంలో అన్ని ప్రసాదాలు అన్నీ వండుకొని బాబావారి ముందు సమర్పించి బాబావారికి మధ్యాహ్న హారతిని పాడుకుంటున్నాము. చూడండి బాబావారికి ఈ సీతారాముల వారికి అందరూ కలిసి నమస్కరించుకుంటూ బాబావారి పటం ముందు రాముల వారి పటం ముందు అందరూ బాబావారిని రాముల వారిని స్మరించుకుంటూ హారతి పాట పాడుకుంటున్నారు. చూడండి ఎంత అందంగా ఉన్నారో బాబావారు. జనాలు బాబావారిని రాముల వారిని ఇద్దరిని స్మరించుకుంటూ పాటలు పాడుకుంటూ ఉన్నారు. మధ్యాహ్నం అన్నదానము పూర్ మొదలు పెట్టాము ఫ్రెండ్స్. చూడు అందరూ ప్రతి ఒక్కరూ అందరూ కూర్చొని అన్నదానంలో బాబావారి తీర్థ ప్రసాదాలను తీసుకుంటూ ఉన్నారు. ఇలాగా ప్రతి జనాలు వచ్చి అందరూ అలా తింటుంటే చాలా ఆనందంగా ఉంటుంది ఫ్రెండ్స్ నాకు. అందువలన బాబావారి గుడిలో ఇలాగా ప్రతి వారము పండగల రోజు ఇలా అన్నదానం జరగాలని ఎన్నో రోజుల నుంచి నేను చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాను. ఈ నెల నుంచి బాబావారు కృపతో దిగ్విజయంగా అన్నదానం అన్నీ జరుగుతూ ఉన్నాయి. అదంతా బాబావారి కరుణా కటాక్షం పైనే జరుగుతూ ఉన్నది. ఆ రోజు సాయంత్రము హనుమాన్ చాలీసా అని భజనలు అన్నీ చేసుకున్నాము. బాబావారు పటం ముందు రాముల వారి పటం ముందు కూర్చొని హనుమాన్ చాలీసా అన్నీ మేము భజనలు చేసుకొని రాముల వారి పటం చూడండి ఫ్రెండ్స్, రామయ్య సీతమ్మ అలాగే అక్కడే కూర్చున్నట్టుగా మనసుకు ఎంతో ఆహ్లాదకరంగా సంతోషంగా ఉన్నది. ఆ పక్కనే బాబావారు ఫోటో, బాబావారు పల్లకీలో కూర్చొని రామయ్య బాబావారిని పల్లకీ సేవ తిప్పుకున్నాం ఫ్రెండ్స్. తర్వాత బాబావారు పల్లకీని అందరము బాబావారు సేవ చేస్తూ బాబావారి పల్లకీని తిప్పుకుంటూ ఆ సాయినాథుడు లోపల కూర్చొని చూస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. బాబావారు పల్లకీలోకి వచ్చి బాబావారు తిరుగుతూ రాముల వారి పటమును బాబావారి పాదములను తల మీద పెట్టుకొని పాటలు పాడుకుంటూ చూ ఉన్నాం. శ్రీరామనవమి రోజున లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.